ఏపీ తెలంగాణ స్టేట్కి సంబంధించిన విద్యార్థులందరికీ ఒక అధ్యాయం ముగిసిందనే చెప్పొచ్చు. ఏపీ స్టేట్ స్టూడెంట్స్ అందరూ తెలంగాణలో చదవడానికి, తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్ అందరూ ఏపీలో చదవడానికి స్టేట్ సపరేషన్ అయిన టెన్ ఇయర్స్ తర్వాత దీనికి బ్రేక్ పడుతుందనే చెప్పొచ్చు. ఈరోజు క్లారిటీగా ఏపీ స్టేట్కి సంబంధించి ఒక డిక్లరేషన్ అయితే మీరు చూడొచ్చు. ఇకపై ఏపీ విద్యార్థులు మాత్రమే ఏపీకి స్టేట్ సంబంధించిన ఏ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అయినా సరే EAMCET, ICET, LAWCET, ECET, POLYCET ఇలా ప్రతి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో రెండు రీజియన్లు మాత్రమే ఉండబోతున్నాయని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. యాజ్ టీజ్గా దీనికి సంబంధించి టీఎస్ స్టేట్లో, తెలంగాణ స్టేట్లో కూడా ఇదే జరగబోతుంది. ఆల్రెడీ తెలంగాణ స్టేట్ డిసిషన్ కూడా రావడం జరిగింది. జస్ట్ ఫైనల్గా ఒక జీవో రిలీజ్ చేయాల్సి ఉంది. అదేంటి అనేది ఒకసారి క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. విభజన చట్టానికి పదేళ్ళు పూర్తయిందన్న రెండు రీజియన్లతోనే స్థానికత నిర్ధారణ. సో స్థానికత అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క విద్యార్థికి. ఏ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసినా మా స్టేట్ స్టూడెంట్స్కి మాత్రమే మేము సీట్స్ ఇస్తామంటే ఆ స్టేట్లో స్థానికత ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇదంతా మ్యాటర్ మీకు ఎలాగో కనిపిస్తుంది, క్లియర్గా నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పటి వరకు మనకు ఏపీ స్టేట్కి సంబంధించి A U region, S V U region and T S అంటే తెలంగాణ స్టేట్ సంబంధించిన విద్యార్థులు చదవడానికి టీఎస్ రీజియన్ అని ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న ఏయు ఎస్వియు రీజన్లుగానే ప్రవేశాలు నిర్వహించాలని సమావేశంలో కమిటీ ప్రాథమికంగా అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీ చాలా పెద్ద లెవెల్లోనే మనకు మెంబర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ మెంబర్స్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఫైనల్గా వీరేం డిసైడ్ చేశారంటే ఏ రీజన్ వారికి ఆ రీజియన్లో ఎనభై ఐదు శాతం సీట్లు లోకల్గా, మిగిలిన పదిహేను శాతం ఓపెన్లో ఉంటాయి. అంటే ఇప్పటి వరకు ఏయు ఎస్వియు టిఎస్ ఎలా అయితే ఉందో వాటిని కాకుండా ఎస్వియు రీజన్ స్టూడెంట్స్కి ఏయులో ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ ఇస్తారు. ఎస్వి రీజన్ స్టూడెంట్స్కి ఏయు రీజన్లో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ ఇస్తారు. అలాగే ఎస్వి రీజన్ స్టూడెంట్స్కి ఎస్వి రీజన్లో కంప్లీట్గా ఎయిటీ పర్సెంటేజ్ సీట్స్ ఇస్తారు. యాజ్ టీజ్గా మీరు ఏయు రీజన్ సంబంధించిన స్టూడెంట్ అయితే కనుక మీకు ఏయూలో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ ఇస్తారు ఏయూ రీజన్ కింద ఉన్న కాలేజెస్లో. ఎస్వియులో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ మీకు ఇస్తారు. ఇంకా ఎవరికి సీట్స్ ఏమీ ఇవ్వరు. దీనివల్ల ఓన్లీ ఏపీ స్టేట్కి సంబంధించిన స్టూడెంట్స్కి మాత్రమే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో సీట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఏపీ స్టూడెంట్స్ మాత్రమే ఎగ్జామ్కి ఎలిజిబుల్ అవుతారు. సో దీనికి సంబంధించి ఒకే ఒక్క ఫైనల్ జీవో అయితే రావాల్సి ఉంది. సో మరి ఇక్కడ మెయిన్గా మీకు బిగినింగ్లోనే చెప్పాను ఏంటి, స్థానికత నిర్ధారణ దేన్ని బేస్ చేసుకోవాలి అంటే కనుక క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. ఇంటర్మీడియట్ను ప్రామాణికంగా తీసుకోవాలని వివిధ శాఖల అధికారులు ప్రతిపాదించారు. ఇంజనీరింగ్, మెడిసిన్ రాష్ట్ర విద్యార్థులు జాతీయ విద్యా సంస్థల్లో సీట్లు పొందుతున్నారు. ఇంజనీరింగ్ నాలుగేళ్ళు, వైద్య విద్యార్థి ఐదేళ్ళు ఇతర రాష్ట్రాల్లో చదివి వస్తున్నారు. పీజీ సీట్ల భర్తీ సమయంలో వీరి స్థానికతపై సమస్యలు ఎదురవుతున్నాయి. సో ఇంటర్మీడియట్ ప్రామాణికంగా తీసుకోవాలంటే కనుక ఇప్పుడు ఏపీ స్టూడెంట్ ఏపీలో ఉన్న ఏ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసి సీట్స్ పొందాలన్నా మీరు ఏపీలో ఇంటర్మీడియట్ని ప్రామాణికంగా తీసుకుంటే ఏపీలో ఇంటర్మీడియట్ కంపల్సరీగా అంటే ఫోర్ ఇయర్స్ ప్రామాణికంగా తీసుకుంటారు. ఫోర్ ఇయర్స్ కన్సిడర్ చేయాలంటే ninth class, tenth class, eleventh, twelfth ఈ ఫోర్ ఇయర్స్ ఎవరైతే ఏపీలో చదివిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఏపీలో ఉన్న ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయడం ద్వారా సీట్స్ పొందడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా వీళ్ళు వేరే స్టేట్లో ఎక్కడైనా చదువు ఉంటే స్థానికత ప్రకారం సీట్లు ఇవ్వడానికి కుదరదు. ఎందుకు అంటే మీరు ఎస్వి రీజన్కి కిందికి రారు, ఏయు రీజన్కి కిందికి కూడా రారు ఏపీలో ఉన్న. దానివల్ల మీరు ఏ రీజన్ కిందికి రాని స్టూడెంట్స్ అయితే ఆటోమేటిక్గా మీకు స్థానికత అనేది ఇవ్వరు, స్థానికత నిర్ధారణ జరగదు. దానివల్ల సీట్స్ ఇవ్వడానికి ఛాన్స్ కూడా ఉండదు. సో మొత్తానికి ఏపీ టీఎస్ గవర్నమెంట్ తీసుకునే ఈ డిసిషన్ వల్ల ఇంకా ఏ స్టేట్ స్టూడెంట్స్ ఆ స్టేట్లో చదవడానికి పాసిబిలిటీ అయితే ఉంటుంది. Thank you.